నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈ కనకాంబరాల పువ్వులు రాత్రి కళ్యాణానికి వెళ్ళొచ్చాం కదండి, స్వాముల వారికి అలంకరించిన పువ్వులండి. అక్కడ అక్షింతలు, పువ్వులు, పసుపు కుంకుమ ఇస్తారండి. నేను కూడా కొంచెం అడిగి తీసుకొచ్చాను. స్వామివారికి అలంకరించిన పువ్వులు మనం పెట్టుకుంటే చాలా అంటే చాలా మంచిది కదండి. అందుకని చెప్పి తీసుకొచ్చుకున్నాను అడిగి. ఇంకా ఈ వీడియో వచ్చేసి మీకు షేర్ చేద్దామని చెప్పి దీనిలో కొంచెంగా చూపిస్తున్నాను. మీరు నన్ను ఎంతగానో అభిమానిస్తున్నారండి, సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. చాలా అంటే చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చెప్పండి. ఇంకా ఈరోజు టిఫిన్ చేద్దామని చెప్పి ఒక క్యాప్సికమ్ ఉందండి, కట్ చేస్తున్నాను. గోధుమ రవ్వ ఉప్మా చేద్దామని చెప్పి పప్పులేమీ పోయలేదండి, ఇంకా ఈ హడావిడిలో ఉన్నాను కదా అని చెప్పి మినపప్పు అట్లా ఏమీ వేయలేదు, నానపోయలేదు అని చెప్పి ఇంకా గోధుమ రవ్వ ఉప్మా చేద్దామని చెప్పి ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, క్యాప్సికమ్ ఒకటి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చాలా రుచిగా ఉంటుందండి క్యాప్సికమ్ వేసుకుంటే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు తెలియదని చెప్పట్లేదండి, ఒకసారి రుచి చూడండి మీరు కూడా అని చెప్పి చెప్తున్నాను. ఇంకా ఇంతలో పాలు కూడా కాగుతున్నాయి. ఇంకా ఏమంటే ఈయనకి వంట పని లేదండి, అంటే సారీ అండి, నాకు ఇక వంట పని లేదు, క్యారేజీ కట్టే పని లేదు అని చెప్పి పొద్దున్నేనే బట్టలు అవి వాష్ చేసేసాను, గిన్నెలు అవి వాష్ చేసేసాను. ఇంకా వంటగదిలోకి వచ్చేసి వంట చేసుకోవడమేనని చెప్పి ఇక తాలింపు వేసానండి. ఉప్మాకి ప్రిపేర్ చేస్తున్నాను. క్యారేజీ పని ఉంటే మాత్రం కంపల్సరిగా ముందు వంటే చేయాలండి. ఎందుకంటే 8:30 కల్లా ఈయన వెళ్ళిపోతారు. కరెక్ట్గా 8:30 కల్లా టిఫిను వంట అంతా అయిపోవాలండి. అందుకని చెప్పి నేను బయట పనులకి వెళ్ళను. అప్పటికి పూజకి అన్నీ ఈయనకి దగ్గరుండి అన్నీ నేను అందివ్వాలి. పూజ సామాన్లు అన్నీ కడిగి ఇవ్వాలి, మంచిగా అలంకరిస్తారు, ఆయన పూజ చేస్తారు కదా అని చెప్పి నేను పొద్దున్నే దీపారాధన చేసేసుకుంటానండి. ఆయన కూడా చేస్తారు, ఒక దీపం వెలిగిస్తారు, అందుకని చెప్పి ఆయనకి ఇవ్వాలన్నమాట. ఇదిగోండి, ఇది ఏమి జావా రవ్వ అంటండి. ఈ ప్యాకెట్ మేము 30 రూపాయలు ఉన్నప్పటి నుండి తెచ్చుకుంటున్నామండి. ఇప్పుడు 60 రూపీస్ అంటండి. అంటే ఒక కేజీ వచ్చేసి 120 రూపీస్ అంటండి. చాలా అంటే చాలా రేటు పెరిగిపోయింది. అయినా కూడా ఇదే వాడతారండి, ఈయన ఇదే తీసుకొస్తారు ఎప్పుడు కూడా. తెల్ల గోధుమ నూక ఉంటుంది కానీ ఎందుకనో అది తీసుకురారు, ఇదే మాకు అలవాటైపోయింది. చాలా కమ్మగా ఉంటుందండి ఉప్మా కూడా.
ఇంక ఇంతలో మునగాకు వాటర్ కూడా కాగిపోయినాయి, చల్లారి పెడదామని చెప్పి పక్కకు పెట్టాను. ఇదిగోండి, ముందుగా కొంచెంగా రవ్వ వేసుకుని మనకి సరిపడినంత ఎంత కావాలో అంత వేసుకుని కొంచెం ఆయిల్లో ఇలా మగ్గ పెడతానండి. ఒక నిమిషం పాటు కలియబెట్టేసి మగ్గ పెడతాను. సరిపడినంత ఉప్పు వేసేసి ఇంకా తగు మాత్రం నీళ్ళు పోస్తానండి. మంచిగా సన్న సెగ మీద సిమ్లో పెట్టుకుని మూత పెట్టేస్తే మంచిగా కుక్ అయిపోతుందండి.
నైవేద్యం పెట్టాలి.
పొడి పొడిలాడుతూ మంచిగా ఉంటుందండి. ఇంతలో దేవునికి మన రాధాకృష్ణుల వారికి నైవేద్యానికి పాలు గిన్నెలో పోస్తున్నానండి. ఆయన పూజ చేస్తున్నారు, నైవేద్యం పెట్టాలి కదా అని చెప్తే కొంచెం బెల్లం వేసి పాలు చేశాను, పాలు ఇచ్చేసాను. కొంచెం తులసాకు కూడా పెట్టి నివేదన చేశాము. డ్రై ఫ్రూట్స్ కూడా ఆయనకి పెట్టి ప్రసాదంగా మేము కూడా తింటామండి. మన రాధాకృష్ణ వారికి నైవేద్యం పెట్టి ప్రసాదంగా తీసుకుంటాము. ఇదిగోండి, ఇంకా హారతి కూడా ఇచ్చేస్తున్నారు. ఇంకా ఈ పూజ అయిపోతే ఈయనకి టిఫిను ఎంతసేపు అయినా సరే ఇక ఆగరండి. పూజ అవనంతసేపు ఎంత లేట్ అయినా సరే ఉంటారు. ఇంకా పూజ కూడా అయిపోయింది కదా, టిఫిన్ పెట్టేశాను, తింటున్నారు. ఇంతలో ఇంకా పాలు కూడా కలిపి ఇచ్చేసేద్దామని చెప్పి చెరకు కొంచెం పాలు తాగుతాం కదండి, కాఫీ అలవాట్లేదు. ఈయన ఇస్తే కాఫీ అయినా తాగుతారండి, ఇంకా ఎందుకని అని ఇద్దరికి పాలే కలిపేస్తానండి హార్లిక్స్ వేసి. ఇంకా అవి తాగేసేసి నేను డ్యూటీకి వెళ్ళిపోవాలి త్వరగా రా అని అంటున్నారు. ఇంకా టిఫిన్ తింటున్నారు, పాలు కూడా ఇచ్చేసాను, తాగేసి వెళ్ళిపోతారని చెప్పి ఇంకా అక్కడ పెట్టేశానండి గ్లాస్లో. ఇంకా మధ్యాహ్నానికి వంట ప్రిపేర్ చేయాలి కదండి. ఇంకా నేను కూడా ఇదిగోండి ఇంకా టిఫిన్ తినలేదు, మునగాకు వాటర్ తాగి పాలు తాగుదామని చెప్పి ఇంకా తీసుకున్నాను. ఇక బయటకు వచ్చాను, ఈయన బయలుదేరుతున్నారని చెప్పి. ఇంకా తోటకూర మన గార్డెన్లో తోటకూర వచ్చిందండి. ఇంకా ఈ తోటకూర కోసి పప్పు తోటకూర చేయమన్నారు. రోజు పప్పు వండాల్సిందేనండి, ఏదో ఒక రూపంగా పప్పు అనేది మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే ఇంట్లో రోజు. ఇంకా ఈయన బయలుదేరారు. ఇక నేను తోటకూర అది మన గార్డెన్లోది కట్ చేసుకుని కొంచెం అంతా ఇదిగోండి కరెక్ట్గా 8:30 అయిందండి మార్నింగు. సూర్యభగవానుడు ఎలాగా బగబగమని వచ్చేసారు. అయినా చాలా వేడిగా ఉంది, ఉక్కపోసేస్తుందండి. ఇదిగోండి తోటకూర చూడండి ఎంత నేవలంగా ఉందో, చాలా అంటే చాలా బాగుందండి. ఆర్గానిక్, ఏమి మందులేమి వేయకుండా వాటి అంతటా అవే పడి మొలిసినవండి మొక్కలు ఇవి.
ఇంకా అప్పుడప్పుడు కొంచెంగా కూరలోకి వస్తుంది, సరిపోతుంది మా వరకు. ఇంకా వంటగదిలోకి వచ్చేసి వంటకి ప్రిపేర్ చేసేస్తున్నానండి. కొంచెం అంతా పెసరపప్పు కందిపప్పు తీసుకొని కడిగి పెట్టేసుకుని ఈ తోటకూర కూడా కట్ చేసేసుకుని అన్నీ కలిపి పెట్టేస్తాను కదండి నేను. ఉప్పు, కారం, పసుపు, చింతపండు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అన్నీ కలిపి వేసేసి నీళ్ళు పోసేసి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ వెలిగించేసానండి. ఇంకింతలో ఫ్రై చేద్దామని చెప్పి ఒక బీట్రూట్ ఉందండి, ఇంకా అది కూడా తీసుకుని కట్ చేస్తున్నాను. ఇందులో బియ్యం కూడా కడిగి పెట్టుకున్నాను, 1 అవర్ అయ్యింది, పక్కన పెట్టాను. కొంచెం ముందుగా ఒక 1 అవర్ అట్లా కడిగి పెడితే బియ్యం అన్నం చాలా అంటే చాలా బాగుంటుందండి, పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది బియ్యం నానితే. ఎవరమైనా అదే చేస్తాం కదండి. ఇంతలో నేను లిప్ బామ్ అని తయారు చేశానని చెప్తున్నానండి. ఇది ఏమంటే పెదాలకు రాసుకోవటానికి బాగుంటుందని చెప్పి బీట్రూట్ తోటి ఆవు నెయ్యి వేసి తయారు చేశానండి. ఎప్పుడైనా ఒక రోజు చూపిస్తాను అది కూడా ఎలానో, అది చెప్తున్నాను అనమాట. ఇంతలో ఈ పప్పు ఉడికిపోయిందండి, విజిల్ వచ్చేసింది కదా. ఇంకా పక్కన పెట్టేసి ఇంకా బీట్రూట్ ఫ్రైకి ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇది బాక్సు చాలా రోజుల క్రితం ఈయన తీసుకొచ్చారండి. ఇంకా దీనిలోనే ఇదిగోండి లిప్ బామ్ చాలా బాగుంటుందండి, పెదాలకు రాసుకుంటే మంచిగా ఉంటుంది. పెదాలు కూడా పగిలినప్పుడే యూజ్ చేస్తూ ఉంటానండి. అది ఈరోజు గుర్తొచ్చింది, అది మీకు చెప్దామని చెప్పి తీసాను బయటికి. ఫ్రిడ్జ్లోనే పెడతానండి అది, ఎప్పుడు ఎన్ని రోజులైనా బాగుంటుందండి, ఏమీ కాదు. ఇంకెంతలోనికి బీట్రూట్లు కట్ చేసుకున్నానండి. ఈ బాక్స్లో పెట్టి కట్ చేశానండి, వీడియో తీశాను, అది రాలేదు, మిస్ అయిపోయింది. చిన్న చిన్న ముక్కలుగా అన్నీ ఒకే రకం ఒకే సైజులో కట్ అవుతాయండి, బాగుంటుంది. ఇక సరేమని చెప్పి కొంచెంగా ఉల్లిపాయ వేసి వేపిస్తున్న తర్వాత కొంచెం అంత కరివేపాకు కూడా వేసానండి. కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఆకులు ఆకులుగా వస్తే తీసి పడేస్తారని చిన్న చిన్నగా కట్ చేసేసి కలిపేస్తానండి తాలింపులో. ఇక ఇంతలో పప్పు ఉడికిపోయింది కదండి, అది దించేసి రైస్ పెట్టేశాను. భోజనానికి వచ్చేస్తారు కదండి. ఇంకా ఈ ముక్కలు కూడా తాలింపులో వేసేసి, దీనిలో ఎక్కువ ఆయిల్ పట్టదండి ఈ ఫ్రైలో, కొంచెం అంటే కొంచెమే, కొంచెం అంత పసుపు, ఉప్పు కూడా ఎక్కువ పట్టదండి, ఎందుకంటే బీట్రూట్ ఆల్రెడీ ఉప్పు ఉప్పుగానే ఉంటుంది. లైట్గా చిటికెడు వేసుకుంటే చాలండి. ఇంతలో ఆవకాయ ముక్కలు పట్టాను కదండి, ఇప్పటి వరకు అసలు చూడలేదు. చూడండి నూనె ఎంత బాగా ఊట కిందకి దిగిపోయి పైకి వచ్చేసిందో.
అసలు కలుపుతుంటే నోరు ఊరిపోతుందండి. చాలా అంటే చాలా రుచిగా వచ్చిందండి చట్నీ, చాలా బాగుందండి పచ్చడి. ఈ ఆవకాయ మీద నూనె నేను దోశల్లో కూడా వేస్తానండి. కానీ గొట్టు వస్తుందండి, హైలో పెట్టి వేసుకోకూడదు, సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి దోశలు వేసుకునేటప్పుడు. అప్పుడు గొట్టు మాత్రం రాదు. ఎంత బాగుంటుందోనండి ఆవకాయ నూనె దోశల్లో వేసుకుంటుంటే. మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఇలాగే చేసి ఇచ్చేవాళ్ళండి, ఆవకాయ నూనె వేసేవాళ్ళు దోశల మీద, చాలా బాగుండేదండి. అప్పుడు చట్నీలు ఏమి ఉండేవి కాదు కదండి, పప్పుల చట్నీలు అవి ఇలా ఉట్టివే తినేసేవాళ్ళం అన్నమాట. అవిగోండి మెంతులు కూడా వేసాను కదా, మంచిగా కనపడుతున్నాయి చూసారా. అన్నం కలుపుకుని తినేటప్పుడు చాలా బాగుంటాయండి మెంతులు కూడా పంటి కింద, చాలా బాగుంటుందండి చట్నీ. ఎంత బాగుందనండి పచ్చడి, చాలా అంటే చాలా బాగుందండి. కొంచెం అంతా గిన్నెలోకి తీసి పెట్టాను మధ్యాహ్నం భోజనంలోనికి. ఇంకా అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి సర్దేసుకుని అని చెప్పి. ఇంక ఇంతలో కూర కలయి పెట్టుకుంటూ అన్నం కూడా ఉడికిపోతుందండి. ఇంకా ఈ కూరలో కొంచెం అంత కారం కూడా వేసుకున్నాను. కానీ ఆవకాయ పచ్చడికి ఉప్పు తక్కువ వేస్తే మాత్రం కుదరదండి, బూజు వచ్చేస్తుంది. సరిపడినంత వేయాలి, ఉప్పు మాత్రం కరెక్ట్గా వేయాలండి నిలవ పచ్చళ్ళకి, లేదంటే నిలవ ఉండదన్నమాట. ఇంకా ఇదిగోండి గంటితోనే మెనిపేసేసాను. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇంతలో నెయ్యి వేసేసి తాలింపు వేసేస్తున్నాను. నా ఫోను సపోర్ట్ చేయట్లేదండి, ఇంకా వీడియో ఆన్ చేస్తుంటే ఆఫ్ అయిపోతుంది, అందుకని చెప్పి మంచిగా ఇది తీయలేకపోయాను. ఇంతలో ఎగ్స్ కూడా మళ్ళీ కుక్ చేస్తున్నాను. ఒక 2 ఎగ్స్ వేసి కుక్ చేశాను. పప్పు నానబెడుతున్నానండి టిఫిన్కి. పొద్దున కూడా ఉప్మాని చేశాను కదా, ఇంకా మినపప్పు నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను ఇడ్లీకి వేద్దామని చెప్పి. ఎగ్స్ కూడా ఉడికిపోతున్నాయి ఒక పక్కన, అవి కూడా ఒలిచి ఒక పక్కన పెట్టేసేసాను. ఫోను ఆఫ్ అయిపోతుందండి ఎప్పటికప్పుడు. ఇదిగోండి ఇంతలో ఇవన్నీ వండి రెడీ చేసి పెట్టేశాను. ఇక నేను వంట చేసేటప్పుడు ఫోన్ సపోర్ట్ చేయలేదని చెప్పాను కదండి. ఇక ఈయన మధ్యాహ్నం భోజనానికి వచ్చారు. ఆయన ఫోన్లో నుండి ఇంకా ఈ కొంచెం వీడియో తీసుకున్నానండి. పైనుండి బట్టలు తీసుకొచ్చి మడత పెట్టేస్తున్నాను. పొద్దున్నే ఉతికేసానండి. వంట పని లేకపోతే పొద్దున్నే బట్టల పని చేసేస్తాను. వంట పని క్యారేజీ కట్టే పని ఉంటే మాత్రం ఈ వంట పని అయిన తర్వాత పై పనులన్నీ చేసుకుంటానండి ఆయన్ని పంపించిన తర్వాత. ఇక అందుకని చెప్పి మీకు కొంచెంగా చూపించుదామని చెప్పి ఆయన ఫోన్లో నుండి వీడియో తీసుకుని నా ఫోన్లోకి షేర్ చేశానండి. అందుకని మీకు ఇది చూపించగలుగుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఉంటానండి.